ఇదైతే చూడండి, టెక్నికల్ ఎగ్జామినేషన్ సర్టిఫికేట్ కోర్సు జనవరి 2020లో ఇచ్చిన పేపర్ ఈ మోడల్. ఇది tailoring and embroidery lower grade drafting garment making అండి. చూసారా, అదేమో మనకు సెకండ్ పేపర్లోనేమో బాడీ గార్మెంట్స్ వస్తే ఫస్ట్ పేపర్లోనేమో లెగ్ గార్మెంట్స్ వస్తుందని మీకు ఫస్ట్ వీడియోలో చెప్పిన. అయితే చూడండి, ఇది తెలుగు వాళ్ళకు ఇంగ్లీష్ వాళ్ళకి ఇద్దరికి కూడా వస్తుంది. దాదాపు ఇంటర్ డిగ్రీ చేసి అయితే ఉండాలి. 7th class తోటి అంటున్నారు కానీ మనకి ఎగ్జామ్ రాసే వాళ్ళకైతే కనీసం ఎంతో కొంత చదువుకున్న వాళ్ళకైతే బెనిఫిట్ అండి. ఇంట్లో స్టిచ్చింగ్ చేసుకొని ఉన్న వాళ్ళు ఎంతో కొంత అవగాహన ఉన్న అయితే ఎగ్జామ్స్ అయితే రాసుకోవచ్చు. చూడండి, 100 మార్క్స్కి అయితే పేపర్ ఉంటుంది. ఫస్ట్ సెక్షన్లో 100 మార్క్స్, సెకండ్ పేపర్లోనేమో 100 మార్క్స్, 200 అవి. మళ్ళీ థియరీ పాయింట్లు కూడా 100 150గా ఉంటాయి. టైం వచ్చేసి 40 మినిట్స్, లేదు 3 అవర్స్ ఉంటుంది. ఇంకా మార్క్స్ ఏమో 40 మార్క్స్కి అయితే క్వాలిఫై ఉంటుంది. చూడండి, వెంటనే మనము క్వశ్చన్ అయితే చదివేద్దాము. అవసరమైన చోట కుట్టు మిషన్ను వాడవలెను. గమనిక ఒకసారి చూడండి, అవసరమైన చోట కుట్టు మిషన్ను వాడవలెను. అవసరమైన చోట కుట్టు మిషన్ అనేది వాడాలంట. అదేంటి ఏమిచ్చాడంటే, కింద ఇవ్వబడిన కొలతలతో 6 ముక్కల పెట్టికోటు డ్రాఫ్ట్ చేయుము. 6 ముక్కల పెట్టికోటు అంటే ఏంటి, మనకు కొంచెం ఐడియా రావాలి. ఇప్పుడు మనకు స్కర్ట్ ఉంటుంది కదా, స్కర్ట్ అనేది శారీ పెట్టికోట్ అండి. అది 6 ముక్కల పెట్టికోటు ఉంటుంది, 4 ముక్కలది ఉంటుంది, 5 ముక్కలది కూడా ఉంటుంది. ఒకసారి నేను వీడియో అయితే చేసి చూపిస్తా. ఇది చూడండి, సీటు ఏమో 36 ఇంచులు, నడుము 25 ఇంచులు, పూర్తి పొడవు 38 ఇంచులు, నడుము పట్టి చూడండి. నడుము పట్టి అనేది మనము ఇక్కడ 1.5 ఇంచు అనేది కొలిస్తే రావాలి. పూర్తి పొడవు అయితే అంటే నడుము పట్టిన ఉండాలి, కింది వరకు అయితే 38 ఇంచులు రావాలి. నడుము మొత్తం లూజు, నడుము దగ్గర అయితే 25 ఇంచులు. సీటు చూసారా, కింద సీట్ అంటే మనం నడుము దగ్గర నుంచి కొంచెం ఒక 5 ఇంచుల వరకు కిందికి లేదా 6 ఇంచెస్ కిందికి అయితే సీటు 36 ఇంచులు ఉండాలి. అర్థమైంది కదా? సీట్ అనేది 36 ఇంచులు, నడుము అనేది 25 ఇంచులు. బెల్ట్ పెట్టుకుంటాం కదా నడుముకి, ఈ నడుము అడ ఇచ్చేదే 25 ఇంచులు. దీనికి ఐడెంటిఫై చేసి ఈ మనము దీంతో ఈ మెజర్స్ తోటి ఎక్కడైతే మనం బట్ట మీద కటింగ్ పెడతామో దానికైతే 20 మార్కులు. ఈ యొక్క కొలతలను అనుసరించి బట్టను కత్తిరించుము, 10 మార్కులు. అవసరమైన సీములను కుట్లను ఉపయోగించి దుస్తులను పూర్తి చేయము, 30 మార్కులు. నడుము భాగమున కేసింగ్ అంటే ఏంటంటే మనము ఒక క్లాత్ తీసుకొని మనము నడుము దగ్గర కాకుండా మనం బ్లౌజ్కి కూడా ఆపోజిట్ వేస్తాం చూసిండ్రా పైపింగ్ లాగా, దాన్ని అయితే కేసింగ్ అంటారు. కేసింగ్ అంటే ఏంటంటే దీన్ని ఆపోజిట్ వేసుకోవాలి కదా. ఫేసింగ్ అంటే లోపలికి మలవాలి, కేసింగ్ అంటే మీదికి మలవాల్సి వస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ ఉంది కదా చూడండి, మనం ఏంటి ఇక్కడ బయటి నుండి లోపలికి మలిసినాం, దీన్ని ఫేసింగ్ అంటారు. అంటే మనం పంపకాలు కానీ వేసిన దాన్ని ఫేసింగ్ అంటారు. ఇక్కడ నుంచి ఇటు మలిసేదాన్ని ఫేసింగ్. ఇప్పుడు కేసింగ్ అనేదాన్ని లోపల నుండి బయటికి మలిసి ఇక్కడ మనము కుట్టు పెడతాం చూసారా, దాన్ని కేసింగ్ అంటారు. ఫేసింగ్ అంటే లోపలికి మలవడం. ఆ విధంగా కింద భాగంన నెక్స్ట్ చూడండి, కింద భాగమున దిగువనీయబడిన ఎంబ్రాయిడరీ 6 అంగుళ మేరకు ఏవేని 4 కుట్లను ఉపయోగించి ముగించుము. చూశారా, ఇందులో ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఇచ్చిండు. కాడకుట్టు దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. సాటిన్ నేను చూపిస్తా. గొలుసు కుట్టు కూడా చాలామంది తెలిసి ఉంటుంది. లాంగ్ అండ్ షార్ట్ వాటితో ఉండేది ఇది. ఇది చూడండి, ఇదేమో లాంగ్ అండ్ షార్ట్ ఇవి. ఇది కాడకుట్టు. ఇది చూసారా, లాంగ్ అండ్ షార్ట్ కాడకుట్టు. వీటికి కొన్ని కాడకుట్లు కానీ ఏవైనా 4 కాడకుట్టు వస్తుంది, గొలుసు కుట్టు వస్తుంది, లాంగ్ అండ్ షర్ట్ వస్తుంది. 1 2 3. ఇక షార్ట్ అంటే ఇంకా చిన్నగా, సాటిన్ అంటే ఏం లేదండి, ఇక్కడ నుండి ఇక్కడ షార్టిన్ ఇట్లా సగం సగం తీసుకుని ఉండి కుట్టే కుట్టుని సాటిన్ అంటారు. ఈ విధంగానైతే లోయర్ పేపర్ అయితే ఈ విధంగా వచ్చింది. అంటే అందులో డ్రాఫ్టింగ్ ఉంటుంది, హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది, ఒక క్వశ్చన్ ఇస్తారు దానికి రాయాల్సి ఉంటుంది. ఈ విధంగానైతే టెక్నికల్ సర్టిఫికేట్ ఎగ్జామ్ అయితే ఈ విధంగా నిర్వహిస్తారు. కావాల్సినవి అన్నీ మనం తీసుకెళ్ళాలి. టేపు, నీడిలు, మిషన్, హ్యాండ్ ఎంబ్రాయిడరీకి సంబంధించిన ఫస్ట్ ఇయర్ పేపర్లో అయితే ఫస్ట్ పేపర్లో కంపల్సరీగా అవసరము.